జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. కుల వృత్తి ఎంత విలువైంది, వంశపరం వృత్తి ఎంత విలువైంది. నేనేం చెప్తానంటే ప్రతి ఒక్కరికి, ఎవరు కూడా మాది కుల వృత్తి, మేము కొద్దిగా చిన్నగా కనపడతాము, వాళ్ళు పెద్ద ఉద్యోగాల్లో కనపడతారు, వాళ్ళకి మాకి మా బిడ్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు చేసుకుంటారా, వాళ్ళ బిడ్ని మాకు ఇస్తారా? సో కొద్దిగా ఆలోచన చేయండి. ప్రతి ఒక్కటి ఇప్పుడు ఏమైపోతుందంటే టెక్నాలజీ పైన ప్రతి ఒక్కరు దానిపైన ఒక నా పడి దానిపైన ఇది చేసుకునే పరిస్థితి వస్తుంది. నేను ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నానంటే ఇప్పుడు విషయంలో ఇంతవరకు ఏం జరిగిందో ఏం జరగలేదో అవన్నీ పక్క పెట్టేసి పాస్ అండ్ పాస్ పాస్ అయిన దాన్ని మనం ఎక్కడ ఫెయిల్ చేయలేము, ఆపలేము. నేను చెప్పేది ఒక విషయం ఏమంటే, చదువుకున్న వాళ్ళు కానీ చదువులేని వాళ్ళు కానీ ఏదో ఒక వృత్తి చేస్తేనే మనకి పిట్టిడు పిడికుడు అన్నం దొరికేది. మనిషి ఇంత కొట్టుకునేది ఏమనుకో ఏమిటికంటే మూడు పూట్ల భోజనం, ఉండటానికి ఒక ఇల్లు, కంటికి నిద్ర, ఆరోగ్యం, ఒక బట్ట శరీరానికి. ఇవి చాలా ఇంపార్టెంట్ ప్రతి విషయాలకి, ప్రతి ఒక్కరికి. దయచేసి ఆలోచన చేయండి ఈ విషయం. ఎందుకు ఈ విషయాన్ని ఇంత డీప్గా తీసుకెళ్తానంటే ప్రతి ఒక్కరికి అర్థం కావాలి దీని గురించి. ఇది ఏమి, ఇది ఎందుకు, ఈ వీడియో ఎందుకు, ఏమంటే ఇన్ని ఇన్ని వీడియోలు ఒక విషయం, ఈ వీడియోనే ఒక విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఏదో ఒక పనికొచ్చేటివే కాకుండా పోతే ఇది పనికొచ్చినంత గొప్పగా ఇంకోటి పనికి మామూలు దా ఇవన్నిటికన్నా ఒక ఎత్తు ఒక మెట్టు ఎక్కువ అని నేను చెప్తాను. ఏమంటే ఒక బంగారుకి వెండికి ఎంత తేడా ఉందో అట్లా ఈ వీడియో కూడా ఒక బంగారుతో విలువైనది ప్రతి భవిష్యత్తుకి, ప్రతి ఒక్కరికి నేను చెప్పే విషయం. దాని గురించి నేను మీ అందరికీ ఏం చెప్తానంటే, ప్రతి ఒక్కరూ మీరు చదువుకోండి, నో ప్రాబ్లం. మీరు బయట జాబులు చేసుకోండి, నో ప్రాబ్లం. కాకుండా పోతే మీ కుల వృత్తిని మాత్రం దయచేసి ఎవరన్నా అది ఏమన్నా కానీ మానవద్దండి, వదలొద్దండి. ప్రతి ఒక్కటి అది చేతిలో పెట్టుకోండి. నేనేం చెప్తానంటే ఇప్పుడు మాది దాసరికం, నా నా వృత్తి చెప్పేది. నా కొడుకు కానీ నా నాకు సంబంధించిన మా వంశస్థులు ఎవరన్నా కూడా నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తాను, మీరు దాసరికం తీసుకోండి, దాస పని చేయండి, జాబ్ చేయండి, దాస పని చేయండి, చదువుకోండి, దాస పని చేయండి, ఇంకొక పని చేయండి, అది వాళ్ళ ఇష్టం. కానీ వంశ వంశంలో ఉండే ఉద్యోగం మాత్రం వదలొద్దు. దాని విలువ ఏమైపోయిందంటే సంవత్సరం సంవత్సరంకి, రోజు రోజుకి, సంవత్సరం సంవత్సరంకి, ఐదేండ్లు పదేండ్లకి చేంజ్ అనేది వస్తుంది ప్రతి విషయంలో. ఏమైపోతుందంటే రేపు ప్రొద్దున మనం పరిస్థితి ఎట్లయిపోయిందంటే టెక్నాలజీ పైన పడతా ఉన్నాం, ఓకే, టెక్నాలజీ అనేది చాలా ఇంపార్టెంట్. బట్ కాకుండా పోతే నీ ఆరోగ్యం ఇంపార్టెంట్, నీకు భోజనం ఇంపార్టెంట్, నీ కూడు ఇంపార్టెంట్, నీ గూడ ఇంపార్టెంట్, నీ బుద్ధి ఇంపార్టెంట్. ఇవి కంపల్సరీ ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు ఈ కూడు ఇంపార్టెంట్, గుడ్డ ఇంపార్టెంట్, ఇంకోటి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ప్రతి ఒక్కటి ఇది ఇంపార్టెంట్ కాదు అని మాత్రం నేను చెప్పలేదు దయచేసి. దానికి నేను ఏమంటానంటే మీ అందరికీ ప్రతి ఒక్కరికి అర్థం చేసుకోండి. ఎటువంటి విషయాలన్నా కూడా మనం ఒక పద్ధతి, ఒక సాంప్రదాయం అనేది మొదట తీసుకోవాల్సిన విషయం. రెండోది, ఇప్పుడు నేను చెప్పే విషయం ఏమంటే ఒక రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యంలో నేను చెప్పే ఇది విషయం ఏమంటే రాజ్యంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయాల, అర్థం చేసుకోండి. రాజు ఒక్కడే కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయాల. అది ఎలాగని నేను చెప్తానంటే రాజ్యంలో శిల్పి కొట్టేవాళ్ళు విగ్రహం చెక్కాల. చూడండి, ఆలోచన చేయండి. అది ఒక కులము, ఒక వాళ్ళకు ఒక వృత్తి. తర్వాత బట్టలు ఉతికేవాళ్ళు, వాళ్ళకి అదొక కులము, అదొక వృత్తి. తర్వాత బ్రాహ్మిన్స్ పూజారులు, వీళ్ళు ఏం చేస్తారు? దేవునికి ఆరతి చేయడం, దేవుని పూజ చేయడం, వాళ్ళకి ఏదన్నా సమస్య ఉంటే దానికి ఒక అభిషేకము అది ఏదో వాళ్ళకి సంబంధించింది వాళ్ళ వృత్తిపరంగా వాళ్ళు చేయడం. అది ఒక క్యాస్ట్, ఒక వృత్తి. తర్వాత ఈ మా దాసరికం, మా దాసరికం ఏముంది, మేము దాసప్పులు వంశపరంగా మీ దాసరోళ్ళు ప్రతి క్యాస్ట్లోనే ఉంటారు. ఏమి ఏమేమంటారంటే ఒక దీంట్లో లేకోకుండేది ఒక బ్రాహ్మిన్, తర్వాత ఒక లింగాయత్ అని నా డౌట్. అది కూడా వాళ్ళని నేను ఎక్కడ అడగలే, కెలకలే దయచేసి. ఎందుకంటే వాళ్ళతో మాట్లాడే అంత ఇది మాట్లాడినా కూడా వాళ్ళు మనకి దానికి సరైన సలహా ఇస్తారో లేదో తెలియదు. ఎందుకంటే వాళ్ళు మనకన్నా చాలా గొప్ప వాళ్ళు, వాళ్ళతో మనం ఇవన్నీ మాట్లాడకూడదు అనేసి ఈ రెండు క్యాస్ట్లలో కూడా నేను ఇది అడగలేదు. తర్వాత మిగిలిన అన్ని క్యాస్ట్లలో కూడా వైసెస్ దీంట్లో కూడా వీళ్ళని కూడా ఈ ముగ్గురు క్యాస్ట్లో నేను అడగలేదు. ఒక బ్రాహ్మిన్, ఒక లింగాయట్స్, ఒక తర్వాత వచ్చి ఒక వైసెస్. వీళ్ళలో నేను ఎక్కడ కూడా వాళ్ళని మీ ఇంటి పనేమి, మీది ఇదేమి అని నేను ఎవరిని అడగలేదు. వైసెస్ మామూలుగా బిజినెస్ చేస్తారు, అది వాళ్ళ వంశం వంశంకు సంబంధించిన వృత్తి. తర్వాత ఈ దాసప్పని ఎట్లా అంటే ప్రతి క్యాస్ట్లో ఉంది, దయచేసి ఆలోచించండి. సూదరోళ్ళు అనే వాళ్ళు ఎవరు ఉన్నారో నేనేం చెప్తానంటే ఈ ఈ వృత్తికి మాత్రం ప్రతి క్యాస్ట్కి ఉంది. ఇది ఒక వృత్తి, దేవుడు మహానుభావుడు ఇట్లా ప్రతి ఒక్కరికి ఇచ్చినాడు. నాకు తెలిసి ఇంకా యా వృత్తిలో కూడా అన్ని క్యాస్ట్లకి ఉండే లింక్ లేదు, ఇది ఒక దాంట్లో మాత్రం ఇచ్చినాడు. దీని గురించి తెలుసుకోవాలంటే నేనేం చెప్తానంటే రామాంజనేయాచార్యులు అనే స్వామి గురించి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, అర్థమైందా? ఆ స్వామి గురించి తెలుసుకున్నారంటే ఈ వృత్తి ఎలా వచ్చింది, దీని వెనక చరిత్ర ఏముంది అది తెలుస్తుంది. ఆ తర్వాత వచ్చేసి ఒక రెడ్డిస్ కానీ, ఒక కమ్మాస్ కానీ, ఒక బల్జోలు కానీ, ఒక బాయోలు కానీ, ఒక వాల్మీకులు కానీ, తర్వాత ఒక ఉప్రోలు కానీ, తర్వాత ఒక మామూలు ఒక ఎస్సీలు కానీ, ఒక చాలా ఉన్నాయి. అవన్నీ చెప్తే కొంచెం వాళ్ళ పేరు వాళ్ళ క్యాస్ట్ చెప్పేదానికి ఒక ఇబ్బంది అవుతుంది. పలానా మా క్యాస్ట్ని ఇట్లా చెప్పినాడు అని దానికోసం అది చెప్పేకి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. రచకులు అర్థమైంది అనుకుంటా, నాయ బ్రాహ్మణులు అర్థమైంది అనుకుంటా. కొన్ని వాళ్ళు కొన్ని పేర్లు మార్చినారు, దాంట్లో కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి. కాపులు అర్థం చేసుకోండి. ఇట్లా చాలా క్యాస్ట్లు ఉన్నాయి. ఆ చాలా క్యాస్ట్లో చాలా క్యాస్ట్లు శూద్రోళ్ళు శూద్రోళ్ళు అనే వాళ్ళందరిలో కూడా నైంటీ పర్సెంట్ నేనేమంటానంటే ఈ మాంసం తినే వాళ్ళలో ఎక్కువగా శూద్రోళ్ళు ఈ దాసపుతనం అనేది వాళ్ళకి ఆ మహానుభావుడు ఆయన రామాంజనేయాచార్యులు ప్రతి ఒక్కరికి ఈ విద్యని ఇచ్చినాడు. దానికి ఆ దాంట్లో కూడా ప్రతి క్యాస్ట్లో కూడా దాసరోళ్ళు అని ఎవ ఎవరు ఉంటారో, ఏ కుటుంబం ఉంటుందో వాళ్ళు మాత్రం ఈ పనులు చేయాల్సి వస్తుంది, అర్థం చేసుకోండి. తర్వాత ఇంకా కొన్ని దీంట్లో నేను చెప్పాను కదా, అదేమంటే నాయ బ్రాహ్మణులు వాళ్ళ పని ఏమంటే కటింగ్ చేసేది, గుండు కొట్టేది, షేవింగ్ చేసేది. తర్వాత వాళ్ళు బట్టలు, వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన పనులు చేసుకునేది. తర్వాత రచకులు వాళ్ళు బట్టలు ఉతికేది, వాళ్ళ విధానం వేరే ఉంటుంది అనమాట. ఊరికి ఆయుగాళ్ళకు కూడా వాళ్ళు చాలా పనికొస్తారు. అంటే ప్రతి క్యాస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు చేసే పనిలో కూడా ఊరిని కూడా వాళ్ళు కాపాడుకునే పరిస్థితి ఉంది దీంట్లో. దానికోసం మీరు చేసే ఏ పనైనా కూడా కొంతమంది కుమ్మరులు అంటే కుండలు తయారు చేసేవాళ్ళు, వాళ్ళు కుమ్మరోళ్ళు. చూడండి ఎంత బాగుందో. ఒక ఉద్య ఒక అది ఏమంటే ఇన్ని ఉద్యోగాలు నీకు నువ్వు చదువుకొని సంపాదించుకునేవి. ఈ ఉద్యోగాలు ఆ మహానుభావుడు ఒక పనికి ఒకరు పోటీ పడకూడదు అనేసి ఒక క్యాస్ట్కి ఒక వృత్తి ఇచ్చినారు. దయచేసి అర్థం చేసుకోండి. ఇది నీ క్యాస్ట్, నీ క్యాస్ట్కి తగ్గట్టుగా ఇది ఒక వృత్తి. అట్లా ప్రతి క్యాస్ట్కి ఒక వృత్తి. ఇప్పుడు తలార్లు అంటారు, వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఒక మేకపోతును కానీ ఒక ఏదన్నా కానీ దాన్ని నరకాల అంటే తలారు చేయాల, అది వాళ్ళ పని అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. అట్లా ఒక్కొక్క క్యాస్ట్కి ఒక్కొక్క సరైన వృత్తి ఉంది. కాకుండా పోతే ఒకప్పట్లో ఏం చేసేవాళ్ళు అంటే ఈ పిల్లోడు ఏం చేస్తాడు అంటే వీడు టైలరు, వీడు దర్జీ. చూడండి ఆ పిల్లోనికి బిడ్డనియండి.
వాళ్ళ వంశం బాగుంటుంది, వాళ్ళు బాగా బాగుపడతారు, చాలా వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు. ఒకటి ఆ బుట్లో బిడ్డని ఇవ్వాలంటే ఏం అడుగుతాండ్రు అంటే తనకు సొంత ఇల్లు ఉందా, తను పనిచేస్తాడా, వాళ్ళ ఫ్యామిలీ వివరాలేమి, ఇంతే అడుగుతానండి. మాకేదో చేత అయితే ఇంత ఇస్తాం కట్నం, లేకుంటే లేదు. ఆ కట్నం అనేది కూడా ఎందుకు వచ్చిందంటే చాలామంది కట్నం తీసుకునేది తప్పు, అది అది తప్పే యాక్చువల్గా చెప్పాలంటే. కాకుండా పోతే దాంట్లో ఒక మీనింగ్ పెట్టినారు వాళ్ళ పెద్దోళ్ళు. ఏమంటే ఇప్పుడు తనకి ఏదో ఒక పని చేస్తా అంటాడు, ఒక టైలర్ పని చేస్తా అంటాడు. ఆ టైలర్ పని చేసే తనకి కొద్ది కట్నం ఇచ్చినారంటే ఏం చేస్తారంటే టైలర్ పనికి దీనికి ఉన్న లోటు అంటూ ఏముండదు. ఎందుకంటే తన పని చేసుకుంటాడు, తన భార్య బిడ్డలు పోషించుకుంటాడు. వాళ్ళు ఇచ్చే కట్నంలో ఒకవేళ పెళ్లికి ఏదైనా ఖర్చు అయినా, తర్వాత తన ఇంటికి ఏదైనా తక్కువ ఉన్నా ఒక వస్తువు రూపంలో కానీ ఏమన్నా కానీ అవి తెచ్చుకునే దానికోసం కట్నం అనేది ఉండేది. దానికోసం మీరేమన్నా అంటారంటే బిడ్డకి ఏమి ఇస్తారు అంటారు, ఆ పలానా సొమ్ములు ఇస్తామమ్మా, వాళ్ళు బాగుండల్లా అనే దానికోసం కట్నం. ఇప్పుడు ఏమైపోయిందంటే కట్నం అనే పరిస్థితి యా రేంజ్కి వచ్చిందంటే కట్నం అంటే ఒక కారు, ఒక ఇల్లు, ఇన్ని లక్షలు, ఇట్లా ఈ బండి, ఒక బ్రాస్లెట్, ఒక ఇది, ఒక ఇది, ఒక ప్యాలెస్, ఇట్లా ఈ రకంగా ఆ రకంగా ఇచ్చే దాన్ని కట్నం అని అంటారని మాకైతే తెలియదు. అది మేము అను కూడా అనకూడదు దయచేసి. ఎందుకంటే నేను మాట్లాడే ప్రతి మాట ఎట్లంటే ఒక పేదోడు కష్టము కష్టము కష్టం ఉండేవాడిని కష్టం గురించే మాట్లాడతాను కానీ ఉండేవాళ్ళ గురించి నేను దయచేసి మాట్లాడను. ఎందుకంటే నాకు అది అవసరం లేదు. నా నేను చెప్పేది ఒకటే, నా వీడియోలు చూసే వాళ్ళు కూడా బాగా ఇది అయిన వాళ్ళు, మాకు ఎక్కడ లేని డబ్బు ఉంది అన్న వాళ్ళకి నాకు వీడియో చేసే అంత శక్తి స్తోమత నాకు లేదు. దయచేసి ఇది క్లియర్ ఓపెన్గా చెప్తాను నేను విషయం. ఎందుకంటే వాళ్ళ గురించి వీడియో చేసేంత నాకు లేదు. కాకుండా పోతే మామూలు మనుషులు వాళ్ళలో ఉండే ప్రాబ్లమ్స్ ఏమి, దాన్ని వాళ్ళు సాల్వ్ చేసుకునేది ఎట్లా అనే దానికోసమే నేను ఈ వీడియో చేస్తాను. తర్వాత ఈ వృత్తులు అనేవి చాలా విలువైనవి. దయచేసి దీని గురించి కొద్దిగా ఇంట్రెస్ట్గా ఆలోచించేయండి. నేను ఎందుకు చెప్తానంటే ఎక్కడన్నా ఏదైనా ఈ మనము ఇప్పుడు జరుగుతా అంటే జనరేషన్ ఎట్లుందంటే ఒక దేశం నుంచి ఒక దేశంకి లింకులు ఉంటే ఈ పనులు జరుగుతున్నాయి. అర్థం చేసుకోండి. ఒక దేశంలో తయారైన వస్తువు ఇక్కడ ఈ దేశంలో రావాలా, ఈ దేశంలో తయారు కావాలా, లేదంటే అక్కడ తయారైన వస్తువు ఇక్కడ రావాలా, ఇక్కడ వ్యాపారం జరగాల, ఇక్కడ తయారైన తీసుకొని పోయి ఇంకో దగ్గర వల్ల అది వ్యాపారం జరగాల. తర్వాత దాన్ని దాన్ని చూసేదానికోసమే ఈ సిస్టమ్లు, కంప్యూటర్లు, తర్వాత ఇన్సూరెన్సులు అవి ఇవి ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. దానికోసం ఎక్కువగా ఏం జరుగుతుందంటే దానికోసం ఎక్కువ సిస్టమ్ వర్క్ ఇచ్చేస్తున్నారు. ఆన్లైన్ ఆన్లైన్ అని ఎందుకు అంటారంటే ప్రతి ఒక్కటి ఇట్లా పనిచేసే దానికోసమే అది ఆన్లైన్, దానికి ఒక విలువ. దాని విషయం నేనేం చెప్తానంటే ఇట్లావి ఎక్కువ రోజు చేసినా కూడా మనిషికి నెక్ పెయిన్, ఆలోచించేయండి, కంటి చూపు, తర్వాత నిద్ర లేకపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు ఇటువంటివి సాధ్యమైనంత మనిషికి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానికి నేను మీకు ఇచ్చే సలహా ఏమంటే మీరు ఈ పని చేసుకోండి. మీరు సాఫ్ట్వేర్ సైడ్ అయితే సాఫ్ట్వేర్ సైడ్ చేసుకోండి, నో ప్రాబ్లం. బట్ మీ ఇంటి పని, మీ వంశం పని, మీ వృత్తి కులాచారం పని అదేముంటే దాన్ని చేసుకొని దాన్ని మర్చిపోకుండా దాన్ని జ్ఞాపకం పెట్టుకొని చేసుకోండి అంటాను నేను. ఎందుకంటే ఏ రోజు ఎట్లా వస్తుందో తెలియదు, ఏ ఎప్పుడు ఏం సమస్య వస్తుందో తెలీదు. నీ ఆరోగ్యం పాడైతే కూడా కనీసం నువ్వు రచకులు అయితే నువ్వు ఐరన్ తిక్కుని బతుకోవచ్చు. చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను, దయచేసి తక్కువగా అది కాదు, రేపు మనం బతికిన ముందు బతికిన బతికినే మీకు ఒకసారి గుర్తు చేస్తాను అంతే, అది ఇది అనేది కాదు. తర్వాత వచ్చి ఒక నాయ బ్రాహ్మణులు వాళ్ళకి ఏదన్నా హెల్త్ పరంగా ఇబ్బంది వచ్చో లేకుంటే ఇంకోటి ఇంకోటి జాబ్ పరంగా ఏదైనా సమస్య వస్తే వాళ్ళు తర్వాత వాళ్ళు ఒక షాప్ పెట్టుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకొని బతకగలరు అనే దానికోసం వాళ్ళకు ఒక చిన్న ఉదాహరణ, ఒక ఆలోచన. తర్వాత వీళ్ళు తప్పట్లు కొట్టేవాళ్ళు, వాళ్ళ సైడ్ కూడా అంతే, వాళ్ళ పనులు అంటూ వాళ్ళకు ఉంటాయి. మేము పలానోళ్ళు, మేము ఈ పని చేసుకుంటాం, మేము ఎవరన్నా ఏమన్నా అయిపోతే మేము గుంతలు కొడతాం, మేము ఇవి చేస్తాం, మేము అట్లా గోరీలు కడతాం, తర్వాత మేము తప్పట్లు కొడతాం, తర్వాత మేము వాళ్ళ ఇండ్ల కోసం వాళ్ళ ముందు నుంచి వాళ్ళ ఈ పలానోళ్ళకి మేము పోతేనే పలానా పని జరిగేది అని ప్రతి ఒక్కటి ఆ వృత్తి అనేది ఊరందరికీ సంబంధించిన విషయం, ఊరందరినీ ఒకరికొకరు సహాయపడుకునే విషయం. దాని నుంచి వంశపరమైన వృత్తులు దయచేసి మానకండి, మానకండి, మానకండి. అవి చేసుకొని నీ జాబ్ ఏమన్నా చేసుకో. నువ్వు ఏమన్నా నేనేమంటానంటే నువ్వు సాఫ్ట్వేర్ సైడ్ అయిపో, లేకుంటే ఇంకొక జాబ్ చేయ, ఇంకో జాబ్ చేయ, కాకుండా పోతే జాబులు అనేటివి ఏమో కానీ ఇదంటూ ఒక గుర్తింపు. నేను చిన్న ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తాను చూడండి బాగా. స్వయం కృషి ఫిలింలో చిరంజీవి చాలా కష్టపడి తను చెప్పులు కుట్టి ఆ మూవీలో అది చేసుకుంటాడు వర్క్. కాకుండా పోతే తను మంచి ఒక ఒక రేంజ్కి వెళ్ళిపోయినా కూడా నేను దాని నుంచి బతికినాను, అది మా వంశం నుంచి వచ్చింది, మాకు ముందు నుంచి అది భోజనం పెట్టింది, కాపాడింది అని ఒక గుర్తు పెట్టుకొని ఆ మూవీలో తర్వాత కోపం వచ్చేసి ఒక రూమ్ లేకపోయే తను మళ్ళా అది ఒక సైజ్ రెడీ చేసి ఒక జత చెప్పులు తను రెడీ చేసి పెడతాడు. అంటే ఏమంటే నేను ఏం చేసినా కూడా నా నేను అప్పుడు చేసిన వృత్తికి పోగొట్టుకోకూడదు అనే ఒక చిన్న జనాలకి గుర్తింపు కోసం అది చేసేది. చాలా మంది ఏమంటారంటే, ఆ చిరంజీవి ఏంది ఇట్లా పనిచేసిన, చిరంజీవి మిమ్మల్ని మీ వంశపరమైన వృత్తులు మీకు గుర్తు చేస్తాడు. దయచేసి అర్థం చేసుకోండి. వాళ్ళు తీసే ప్రతి మూవీలో కూడా నేనేమంటానంటే, వాళ్ళు తీసే ప్రతి మూవీలో కూడా ఒక మనిషికి ఒక సబ్జెక్ట్ అర్థం కావాలని మూవీ తీస్తారు. అర్థం చేసుకోండి. ఏదో తీసేసిందారు వచ్చేసింది మూవీ అట్లా అది కాదు. దాంట్లో మూవీ చూసినావంటే దాంట్లో మనిషికి ఉపయోగపడే పాయింట్ ఎక్కడో అక్కడ ఉంటుంది కాబట్టి అదొక మూవీ. మీకు త్రీ అవర్స్లో ఇవన్నీ మీ మైండ్కి ఎక్కించేదానికోసం వాళ్ళు చేసే ఒక చిన్న ప్రయత్నం. దాన్ని అర్థం చేసుకునే వాళ్ళకి అర్థం చేసుకోవచ్చు, అర్థం చేసుకోకునే వాళ్ళకి అర్థం లేదు. అట్లా ప్రతి పనికి చాలా విలువైన విలువ ఉంటుందన్నమాట. కొంతమంది ఏమంటే నేను దాన్ని బట్టి నేను ఏమంటానంటే, కొంచెం ఎదిగినా కూడా నీ వంశ నీ వంశంలో ఉండే పని ఏదైనా కూడా, ఒక బట్టలు ఉతికేది కానీ, ఒక ఐరన్ తిక్కేది కానీ, ఒక చెప్పులు కుట్టేది కానీ, ఒక తప్పట్లు కొట్టేది కానీ, ఒక నాది కానీ, ఒక దాసరికం కానీ, నేను జాకెట్ కొట్టుకొని నేను ఊరంతా తిరిగేది కానీ, ఏదన్నా కార్యం జరిగితే పోయేది కానీ, నేను కానీ నా పిల్లలు కానీ ఎవరన్నా కూడా ఇది మీ వంశం రూ వంశంకు సంబంధించిన వృత్తిని మానకండి. అది ఒక చేతిలో పట్టుకోండి. కనీసం నువ్వు కుడి చేతిలో పనిచేసి ఎడం చేతిలో అన్నదాన్ని దయచేసి పట్టుకోండి. అవి ఎప్పటికన్నా అన్నం పెడతాయి, ఎప్పటికన్నా నిన్ను గుర్తు చేస్తాయి. చాలామంది ఏమంటారంటే, ఏదన్నా కార్యం జరిగితే మాకు వీళ్ళు చిక్కలేదు, వాళ్ళు చిక్కలేదు, ఒకసారి రచకులు చిక్కలేదు, ఒకసారి నాయబ్రాహ్మలు చిక్కలేదు, ఒకసారి ఈ తప్పట్లు కొట్టే వాళ్ళు చిక్కలేదు, ఒకసారి గొంతు కొట్టే వాళ్ళు చిక్కలేదు, ఒకసారి Dasappa దొరకలేదు, దాసరికం తీసుకున్న Dasappa దొరకలేదు, ఒకసారి కొమ్మేసే వాళ్ళు దొరకలేదు, అర్థం కాలేదు మాకు అంటే అది అది నీకు తెలిసిన టైంలోనే నువ్వు దాన్ని ఒక మైండ్లో పెట్టుకోండి దయచేసి. అంటే ఈరోజు చిక్కలేదంటే రేపు చిక్కుతారా లేదా చిన్నగా ఆలోచించండి దయచేసి. ఆ రేపు దొరకరు, రేపు వాళ్ళు కావాలా, రేపు కావాలని వాళ్ళు అనుకుంటారు. అప్పుడు నువ్వేం చేస్తావంటే నువ్వు ఏం జాబ్ చేసినా కూడా నీ నీ వృత్తిని మాత్రం నువ్వు మరచొద్దు. దానికి దానికి ఉండే విలువ అంతా ఇంత కాదు. దయచేసి ఏమంటే ఆ వృత్తి అనేది ఎప్పటి నుంచి వచ్చిందంటే మీ తాతల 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 ముత్తాతల కాలం, మన ముత్తాతల కాలం నుంచి వచ్చిన వృత్తులు అవి. దయచేసి అర్థం చేసుకోండి. దాన్ని ఏమాత్రం మనం నెగ్లెక్ట్ చేయకూడదు. దాన్ని ఒక గుర్తు పెట్టుకోవాలా. చాలా చాలా మంది ఏమనుకుంటారంటే అది చిన్న చూపు, మనం ఇట్లా ఉద్యోగస్తులు. ఆహా నువ్వు ఏం ఉద్యోగం అన్నా చేసుకో, కానీ దాన్ని మాత్రం మార్చొద్దు. నేను ఒకటే చెప్పేది, నువ్వు ఏ చెట్టులో నుంచి పైకి వచ్చినావో, నువ్వు ఏ కొమ్మలో ఉన్నావో, నువ్వు ఏ సైడ్ ఉన్నావో దయచేసి నువ్వు వచ్చిన బుడుమును మాత్రం మార్చొద్దు. ఆ బుడుమే నీకు ఏపొద్దన్నా కూడా భోజనం పెట్టేది, ఆ బుడుమే నీకు ఒక విలువ ఇచ్చేది, ఆ బుడుమే రేపు పొద్దునే మీ పిల్లలు కూడా ఒక అవకాశం ఇచ్చేదని గుర్తు చేసేదానికోసం ఈ వీడియో. ఊరికే ఏదో చెప్పేసి ఇచ్చేసేది కాదు. దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి వృత్తికి ఒక విలువ ఉంది. ఆ వృత్తిని మాత్రం దయచేసి పోగొట్టుకోవద్దండి, దాన్ని నిలబెట్టుకోండి. అది ఏదో ఒక రోజు మనకు పనికి వస్తుంది, పనిచేస్తుంది, భోజనం పెడుతుంది. నేనేమన్నా దీంట్లో తప్పులు మాట్లాడింటే ప్రతి ఒక్కరు ఎందుకు ఇట్లా మాట్లాడినావు అని ఏమన్నా ఉంటే దానికి చెప్పండి. ఏమంటే నేనేం చెప్తానంటే నాకు తెలిసినంత వరకు నేను మాట్లాడతాను, మీ మైండ్కు ఎక్కించేంత వరకు నేను మాట్లాడతాను. దానికోసమే ఈరోజు ఈ ఛానల్ పెట్టిండే కారణం ఏమంటే ఒకరికో ఇద్దరికో చెప్పేది ఎట్లుంటుంది, ఒక వీడియో రిలీజ్ చేస్తే వేల మందికి తెలుస్తుంది అనే ఒక ఆలోచనతోనే ఇవన్నీ చేస్తా ఉండేది. నేను చేసే ఆలోచన, నేను చెప్పే విధానం మీరు దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలనే ఒక కోరిక తప్ప ఏదో నాలుగు సినిమా పాటలు పాడేసి నాలుగేదో కొంచెం స్టెప్లు వేసేసి చేసేద్దామనే ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాకపోతే నాకు అది లేదు. ఎందుకంటే వెనక మహానుభావుడు మీకు కనిపిస్తున్నాడు, ఆ మహానుభావుడు నడిపిస్తా అంటే రూట్ ఇది, ఇంకో ఎంతకంటే ఏం లేదు. ఆ మహానుభావుడు నన్ను ఎట్లా ముందుకు పో అంటాడో అట్లా ముందుకు పోతాను. ఆయన లేకోకుండా నేను ఈ కొద్ది వీడియో చేయను, చెప్పను దయచేసి. దానికోసం మీరు నేను చెప్పే ప్రతి వీడియోలు ఎవరికన్నా పనికి రావాలంటే, ఉపయోగపడాలంటే మీ అందరికీ నేనేం చెప్తానంటే నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ అని టైప్ చేసి యూట్యూబ్లో సెర్చ్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వచ్చి మీకు నచ్చితేనే లైక్ కొట్టండి, లేకుండా పోతే లైక్ కొట్టద్దండి. నేను ఈ విషయం కూడా చెప్తాను, నచ్చుకుంది మాత్రం లైకులు కొట్టద్దండి. నాకేదో దాంట్లో గొప్ప రావాలనే అవసరం నాకైతే లేదు. కాకుంటే మీకు నచ్చిన వీడియో మీకు నచ్చిన వాళ్ళకి మాత్రం దయచేసి షేర్ చేయండి. వీడియో గురించి చెప్పండి, షేర్ చేయండి. షేర్ చేసే దాని గురించి మీకు ఏమంటే మీ పిల్లలకి రేపు పొద్దున్నే ఈ భవిష్యత్తుకి ఇది పనికొస్తుంది అనేది తప్ప ఇంకా వేరే ఏం లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ బాగుండండి. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస గోవింద గోవింద.